నమస్కారం, నా పేరు పి సుధాకర్. నేను శ్రీకృష్ణ రాయబారంలో దుర్యోధన పాత్ర వేశాను. ఇప్పుడు దానిలో నుండి ఒక పద్యము, ఒక డైలాగు మీకు చూపిస్తాను. ఏమి, కృష్ణుడు పగటి వేళ నిద్రించుచున్నాడు? ఇది కపటి నిద్ర కాదు కదా? లేక నన్నేమైనా పరీక్షించుచున్నాడా? ఏమి కానిమ్ము, ఇతడు మేల్కొన్నంత వరకు ఇందు కూర్చుండదుగాక. రారాజును ఈ పశుపాలకుని పాదముల చెంతన నేను కూర్చునుట కాదు కాదు. ఆ శిరోభాగంలో ఉన్నటువంటి పీఠమే నాకు సముచితమైన ఆసనము, అందు కూర్చుండదుగాక. పౌరా, దేనిటకేగు దెంచు పని ఏర్పడ సర్వము గుర్తెరింగి రాగా ఇతడోపు కృష్ణునకు కౌవడికేక శరీరమందురు. ఈ దానవ వైరి వీని ఎడతానపమానము చూపుటెట్లు, నాపై నెనరూడుటెట్లు కడు బంధుగుడీతని కాతడిమెయిన్. ఆ బంధుత్వమునకేమున్నదిలే, కొద్దియో గొప్పయో నాకు లేకపోలేదు, లేకపోనిమ్ము. అదీనుగాక నేను ముందుగా తను దర్శింపవచ్చితిని. దాన్ని బట్టి అతడు నన్ను అవమానించినచో లోకులు పక్షపాతి అని నిందింతురని అతడు సందేహమందకపోడు. కానిమ్ము, సకలము ఇప్పుడే తేలగలదు. బసంత్, ఇది ఓకే, ఇది.
అని సేయండట కంచి గరుడ సేవ ఇతని చేనే యుపకృతి యుద్ధార్తికి నేయడనగు ఇట్టివాని పండుగొను ఆయుధము పట్టడట అని సేయండట. అయినను పరమాప్తుడగు శ్రీకృష్ణుని విడిచి అర్జునుడు ఇతరమును అపేక్షించునా? అపేక్షించినచో ఇతని కపటోపాయములు నాకే ఉపయోగించునుగాక. బావా, నీ యావచ్చక్తిని పాటుపడి అర్జున కింద భాగము కల్పించుడేగాక కోరుకొండలోను ముందుగా అతనికి అవకాశం ఇచ్చిను. నీ అభిప్రాయం ఏమని అడుగుచున్నావు? ఇంతకన్నా ఎవరి అభిప్రాయం ఎట్లుండేది బావా? రథమునందెల్లి చిత్రంబు ప్రతిమలుండవు. సర్వ విధముల కృష్ణుని కపటోపాయము నాకే ఉపకరించినది. రథమునందెన్ని చిత్రంబు ప్రతిమలుండవు. అందు శివుడును విష్ణువు అజుడును ఎల్లదేవతలుండవచ్చు. ఆటీవి కృష్ణుడర్జున చందన విభూషయగునుగాక. ఎన్ని చిత్రంబు ప్రతిమలుండవు. కృష్ణుని కపటోపాయము సర్వ విధముల నాకే ఉపకరించినది. రథమునందెన్ని చిత్రంబు ప్రతిమలుండవు. అందు శివుడును విష్ణువు అజుడును ఎల్లదేవతలుండవచ్చు. ఆటీవి కృష్ణుడర్జున చందన విభూషయగునుగాక. బావా, నీ యావశక్తిని పాటుపడి అర్జున కింద భాగం కల్పించుడే కాక కోరుకొండలోనూ ముందుగా అతనికి అవకాశం ఇచ్చిను. నీ అభిప్రాయం ఏమని అడుగుచుంటివి? ఇంతకన్నా ఎవరి అభిప్రాయం ఎట్లుండేది? <laughs>